సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇస్తున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సహకారం కానివ్వండి, వీటి వల్ల ఎక్కడికక్కడ వికాస ఆధ్వర్యంలో ఈ రకమైనటువంటి జాబ్ మేళాలను ఏర్పాటు చేసుకుని మీ దగ్గరకే ఉద్యోగాలు తీసుకొచ్చి మీరు ఎక్కడికో వెళ్ళక్కర్లేకుండా మీ ప్రతిభ ఆధారంగా మీరు ఏ ఉద్యోగాలకి మీరు సరిపోతారో. మీరు మా లక్ష్యం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు పూర్తయ్యే లోపులో ఎవరైతే యువత ఉన్నారో వారికి రమారమి ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకురావాలనేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యంతో ఈ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మీ భవిష్యత్తు నిర్మాణంలో లేదా మీరు జీవితంలో స్థిరపడటంలో ఖచ్చితంగా మేము మీ వెనకాల నిలబడతాం. మీకు అవకాశాలను అందిపుచ్చుకునే విధంగా చేయటానికి మేము సిద్ధంగా ఉంటాం. రాజకీయ నాయకత్వం అనేది కేవలం రాజకీయపరమైనటువంటి అధికారాన్ని చలాయించడానికి మాత్రమే కాదు, సమాజంలో ఉన్నటువంటి యువతని సరైన మార్గంలో పెట్టేటువంటి ఆలోచన కూడా రాజకీయ నాయకత్వం చేయాలనేటువంటి మాటని ప్రగాఢంగా నమ్ముతున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. తద్వారా మీ అందరికీ మంచి జరగాలని ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా ఇంకా ఏర్పాటు చేస్తాం. మిమ్మల్ని అందరినీ కూడా మీ జీవితంలో స్థిరపడే విధంగా మేము మీకు సహకారం అందిస్తాం అనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.